ఓం శాంతి. ఈరోజుటి మురళీ తారీఖు నవంబర్ 28, 2025. శివ భగవానువాచ. మధురమైన పిల్లలు, ఇది దారిని మర్చిపోవు ఆట, మరచి మరపింపచేసే ఆట. ఇది భూల్ భులయ్య ఆట. మీరు ఘడే గడియ తండ్రిని మర్చిపోతారు. నిశ్చయబుద్ధి గలవారిగా అయితే ఈ ఆటలో చిక్కుకోరు. ప్రశ్న: వినాశన సమయాన్ని గమనిస్తూ పిల్లలైన మీ కర్తవ్యం ఏంటి? జవాబు: మీ కర్తవ్యం ఏమిటంటే తమ చదువులో మంచి రీతిగా నిమగ్నమగుట, ఇతర విషయాల జోలికి వెళ్ళరాదు. తండ్రి మిమ్మల్ని నయనాలపై కూర్చోపెట్టుకుని మెడలో హారంగా చేసుకుని జతలో తీసుకెళ్తారు. ఇక మిగిలిన వారందరూ తమ తమ లెక్కాచారాలను సమాప్తం చేసుకొని వెళ్లాల్సిందే. తండ్రి అందరినీ తన జతలో ఇంటికి తీసుకెళ్లేందుకు వచ్చారు. మురళీపాట దూరదేశంలో నివసించేవారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాత్పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, స్మృతిలో ఉంటూ అనగా స్మృతి యాత్రలో ఉంటూ సత్యసత్యమైన దీపావళిని ప్రతిరోజు జరుపుకోవాలి. తమ కొత్త ఖాతాను 21 జన్మల కొరకు జమ చేసుకోవాలి. సెకండ్ పాయింట్, డ్రామా రహస్యాన్ని బుద్ధిలో ఉంచుకొని చదువు తప్ప ఇతర ఏ విషయాలలోకి వెళ్ళరాదు. లెక్కాచారాలన్నీ సమాప్తం చేసుకోవాలి. వరదానము: ఆత్మీయత యొక్క స్థితి ద్వారా వ్యర్థ విషయాల స్టాక్ను సమాప్తం చేసే సంతోషపు ఖజానాలతో సంపన్న భవ. వివరణ: ఆత్మీయత యొక్క స్థితి ద్వారా వ్యర్థ విషయాల స్టాక్ను సమాప్తం చేయండి.
లేకుంటే పరస్పరంలో ఒకరికొకరు అవగుణాలను వర్ణన చేస్తూ రోగక్రిములను వాతావరణంలో వ్యాపింపచేస్తూ ఉంటారు. దీని ద్వారా వాతావరణం శక్తిశాలిగా అవ్వదు. మీ వద్దకు అనేక భావాలతో అనేక మంది ఆత్మలు వస్తారు. కానీ మీ వైపు నుండి శుభ భావనల విషయాలే తీసుకెళ్ళాలి. అయితే స్వయం మీ వద్ద సంతోషం కలిగించే విషయాల స్టాక్ జమ అయి ఉన్నప్పుడే ఇది జరుగుతుంది. ఒకవేళ మనస్సులో ఎవరి పట్లనైనా ఏవైనా వ్యర్థ విషయాలు ఉన్నట్లయితే ఎక్కడ విషయాలు ఉంటాయో అక్కడ తండ్రి ఉండరు, పాపం ఉంటుంది. స్లోగన్: స్మృతి యొక్క స్విచ్ ఆన్ అయితే మూడ్ ఆఫ్ అవ్వదు. అవ్యక్త సూచన: అశరీరి మరియు విదేహీ స్థితి యొక్క అభ్యాసాన్ని పెంచండి. ఎవరు ఎంత బిజీగా ఉంటారో అంతగానే వారు మధ్య మధ్యలో ఈ అభ్యాసం చేయడం అవసరం. అప్పుడు సేవలో అప్పుడప్పుడు ఏదైతే అలసట కలుగుతుందో, అప్పుడప్పుడు పరస్పరంలో ఎంతో కొంత అలజడి వస్తుందో అది రాదు లేదా జరగదు. ఒక్క సెకండ్లో అతీతంగా అయ్యే అభ్యాసం ఉంటే ఈ విషయాల నుండి దూరం అయిపోతారు. అనుకుంటూనే అయిపోతుంది. యుద్ధం చేయాల్సిన పని ఉండదు. అచ్చా, ఓం శాంతి.